గవర్నర్ కోటలో ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసిన ప్రోపెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్. ప్రోపెసర్ కోదండరాం, ప్రముఖ జర్నలిస్టు అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీలు ప్రమాణం స్వీకారం చేశారు. శాసనమండలిలోని తన ఛాంబర్లో కౌన్సిల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇరువురితో ప్రమాణం చేయించారు. ప్రోపెసర్ కోదండరాం, ప్రముఖ జర్నలిస్టు అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేశారు. శాసనమండలిలోని తన ఛాంబర్లో కౌన్సిల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇరువురితో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ whip Beerla Ilaiah, MLC Mahesh Goud, Congress, TJS నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన ఎమ్మెల్సీలకు మంత్రులు అభినందనలు తెలియజేశారు. అసెంబ్లీ కార్యదర్శి వారికి రూల్ బుక్ అందజేశారు. సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమ నాయకులు, విద్యావంతులు, మేధావులు కూడా ప్రోపెసర్ కోదండరాం, తెలంగాణ ఉద్యమ రథసారథి కోదండరాంకి అభినందనలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి అభినందనలు తెలియజేశారు. తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా ఉద్యమాన్ని నడిపినటువంటి కోదండరాం చట్టసభలకు పోవడం పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు గర్విస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు సీఎం రేవంత్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు.